హాయ్ హలో అందరికీ. ఇదైతే నేను నిన్న సాయంత్రం అండి ఫాల్ వేసాను అనమాట. ఈ మిషన్ అయితే జిగ్జాగు మామూలు మిషన్ అన్నీ వస్తాయి అన్నమాట. ఈ మిషన్ కింద చాలా బాగా వస్తాయి. మనకు వచ్చిన పనులు మనం చేసుకోవడంలో తప్పులేదు. నేనైతే దాదాపు నేనే కుట్టుకుంటాను అనమాట. చూడండి ఫాల్ ఎంత నీట్గా వచ్చేసింది. ఇంతకుముందు టైలరింగ్ కూడా చేశాను, మానేశాను అనమాట ఇప్పుడు వద్దనేసి. ఇంకా ఈ ఫాల్ అయిపోయింది కుట్టేది. తర్వాత మా అత్తమ్మ మా పక్కన ఆంటీ అయితే చూడండి ఎంత బాగా, మా ఆంటీని ఇక్కడ కూడా ఇంకా ఇది అష్టాచమ్మ అంటారు, బారకట్ట అంటారు, బాగా ఆడుతున్నారనమాట. ఫుల్ నవ్వుకుంటా. సరే ఓకే, చాలా రోజులు అయింది మా అత్తమ్మ కూడా ఎప్పుడు ఆడదు, తక్కువ. ఆంటీ కూడా ఏమో మా అత్తమ్మతో ఒకసారి ఆడదామని ఆడినారనమాట. బాగా ఆడినారు కొద్దిసేపు. తర్వాత ఇక్కడ ఆలు కర్రీ చేశానండి నైట్కి. కరెంటు వస్తుంది పోతుంది, ఫుల్ గాలి, వర్షం మాత్రం పడట్లేదు. కానీ నిన్న ఏదో కొంచెం పడింది, ఇంకంతే, వర్షం రాలేదు. ఇంకా ఫుల్ గాలి వస్తుందని నేను తొందరగా ఫైవ్ థర్టీ సిక్స్కే వంట చేసేసాను అనమాట, చేసి స్టార్ట్ చేసేసాను. ఇంకా మళ్ళీ కరెంటు పోతే ఇబ్బంది అవుతుంది కదా పిల్లలకి, ఎందుకని ఆలు కర్రీ వేసేసాను అనమాట. ఇక్కడ కడాయి పెట్టేసి పోపు గింజలు కరివేపాకు వేసేసి ఆనియన్స్ వేసేసి ఫ్రై చేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేసిన తర్వాత ఆలు వేసేసానండి. టమాటా కూడా వేసేసి బాగా, అంటే నేను తిరువాతలోనే టమాటా కూడా వేసేసాను. మగ్గిన తర్వాత ఆలు వేసేసి పసుపు ఉప్పు వేసి కొద్దిసేపు మగ్గబెట్టేసి కారం ధనియాల పొడి వేసాను అంతే. ఇంకా ఏం మసాలాలు వేయలేదు నేను. కలిపేసి బాగా మగ్గబెట్టేసి ఒక గ్లాస్ వాటర్ పోసాను. గ్లాసు కొన్ని ఎక్కువ పోసాను. బాగా మగ్గబెట్టేసానండి ఒక టెన్ మినిట్స్. బాగా ఉడికిపోయింది కర్రీ, రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసాను అంతే. ఇంకా తర్వాత చపాతీలు చూడండి, నేను ట్రయాంగిల్ షేప్లో చేస్తాను ఎప్పుడు, బాగా పొంగుతాయని. ఎక్కువ నేను కొంతమంది ఇట్లా ట్రయాంగిల్ షేప్లో చేసినా కూడా తిక్కితే రౌండ్గా వస్తాయి, నాకు మాత్రం రావు. మా వదిన రౌండ్గా వస్తాయి ఆమె తిక్కినా కూడా. నేను ఎంత తిక్కినా కూడా ట్రయాంగిల్ షేప్లోనే వస్తాయి నాకు చపాతీలు. ఇట్లా ఇంకా చాలా బాగుంటాయి, బాగా పొంగుతాయి అన్నమాట చపాతీలు అయితే ఇట్లా ట్రయాంగిల్ షేప్లో చేస్తే. ఇంకా మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు అనమాట చూడండి, వన్ హైట్కి <laughs> కరెక్ట్ సరిపోయింది అది. ఇంకా తీసుకున్నా, ఇంకా వదిలే చాలా నాకు నేను తీస్తాను నేను తీస్తా అంటే సరే తీ ఎలాగో తీయలే అని చెప్పాను, తీపించుకున్నాను అనమాట వీడియో. చపాతీ చూడండి, వీడియో కోసమే పొంగడం లేదో ఏమో తెలియదు కానీ కొంచెమే పొంగినాయి. లేదంటే చపాతీలు నేను చేస్తే చాలా బాగా పొంగుతాయి. ఈరోజు వీడియో తీస్తుంటే ఇవి సరిగ్గా పొంగడం లేదు. నేను ఇంతకుముందు చపాతీ వీడియోలు కూడా పెట్టినా చాలా బాగా పొంగాయి. ఇప్పుడేమో పొంగుతాయి అని రెండు చపాతీలు మూడు చపాతీలు తీసినా కానీ కొంచెం కొంచెమే పొంగినాయి అనమాట. పర్వాలేదు, చపాతీలు బాగానే మెత్తగా వచ్చాయి, కొంచెమే పొంగినాయని అనిపించింది అనమాట వీడియో తీస్తుంటే. ఇంకా మా అత్తమ్మ ఏమో జొన్న రొట్టె ఒకటైనా చేద్దామమ్మా అంటే సరేలే చేయత్తమ్మా అన్న. నేను జొన్న రొట్టె నేను కూడా చేస్తానండి, కానీ మా అత్తమ్మ అంత బాగా రావు. అంటే ఎంతైనా అమ్మోళ్ళు పెద్దోళ్ళు బాగా చేస్తారు కదా. మా అత్తమ్మ ఇంకా ఒక రొట్టె చేస్తానని ఒక రొట్టె చేసిందనమాట. మా ఆయన కోసం చేసింది, మేము చపాతీలు చేసుకున్నాము. చాలా బాగా వచ్చింది రొట్టె కూడా చూడండి. అది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.